మూడుముళ్ల బంధం ఎపిసోడ్ నూట ఎనభై ఒకటి. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోకుండా స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. విరాస్ ఎక్కువ మాట్లాడకుండా ఉండడం వలన వసుధారాకి ఎందుకో లోన్లీగా అనిపిస్తుంది. అసలు తను విరాస్ విషయంలో ఇంతలా ఎందుకు ఇన్వాల్వ్ అవుతుందో కూడా తనకే అర్థం కావడం లేదు. విరాస్ పక్కన ఉంటే తనకి తెలియకుండానే చాలా ధైర్యంగా విరాస్తో మాట్లాడుతుంది. లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత విరాస్ వైపు చూసి మీరు ఇక్కడే ఉంటారా అని అడుగుతుంది. విరాస్ మనసులో అసలు ఈ అమ్మాయి ప్రశ్నల పుట్టలాగా వచ్చిన దగ్గర నుండి మాట్లాడుతూనే ఉంది, అసలు విరామం లేకుండా కొంచెం కూడా అలసట రావడం లేదా అని అనుకుంటూ, అవును మిస్ వసుధార, దీనికి మీరేమన్నా అభ్యంతరం చెబుతారా అని అంటాడు. విరాస్ నోటి నుండి తన పేరు రాగానే వసుకి తన పేరు తనకే కొత్తగా విన్నట్టు అనిపిస్తుంది. అయ్యో సార్, మీరు ఈ హోటల్లో ఉంటే నాకేం ప్రాబ్లం లేదు, ఇంతకీ మీ నేమేంటి అని చాలా కుతూహలంగా అడుగుతుంది. విలియమ్స్కి మాత్రం విరాస్ వసుధారాతో మాట్లాడుతూ ఉంటుంటే తనకి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. వైష్ణవి తర్వాత విరాస్ ఇంతలా మాట్లాడుతుంది ఒక్క వసుధారాతో మాత్రమే. కానీ తనకి తెలుసు వైష్ణవి గురించి విరాస్ ఇదంతా చేస్తున్నాడని. మళ్ళీ ఏమీ ఎక్కువ ఆలోచించకుండా తన లంచ్ కంప్లీట్ చేస్తూ ఉంటాడు. విరాస్ వసుధార వైపు చూసి, మీ హెడ్ ఆఫీస్లో ఉన్న ఎంప్లాయీస్ డీటెయిల్స్ అలాగే ఇండియాలో ఉన్న మీ బ్రాంచెస్లో ఉన్న ఎంప్లాయీస్ డీటెయిల్స్ అన్నీ మీ గ్రిప్లోనే ఉంటాయి కదా అని అడగగానే వసుధార ఒక క్షణం విరాస్ వైపు చూసి, అవును, కానీ వాటి గురించి మీకెందుకు అని అంటుంది. నథింగ్, ఏమీ లేదు, మీరు హెడ్ ఆఫీస్లో చేస్తున్నారు కదా, అందుకే టోటల్ ఎంప్లాయీస్ డీటెయిల్స్ అన్నీ మీ గ్రిప్లోనే ఉంటాయి కదా అన్న డౌట్ వచ్చింది, అందుకే అడుగుతున్నాను అని అంటాడు. అవునా, నిజమే, ప్రతి ఒక్క ఎంప్లాయీస్ డీటెయిల్స్ అన్నీ నా సిస్టంలో ఉంటాయి. మ్యాక్సిమం చాలా వరకు ఇంటర్వ్యూ చేయాల్సింది నేనే కదా, తర్వాత సెకండ్ రౌండ్లో వేరే వాళ్ళు ఉంటారు అని చెప్పగానే విరాస్ మనసులో తప్పకుండా ఈ అమ్మాయి మనకి వైష్ణవి విషయంలో యూజ్ అవుతుంది అని తన పాకెట్లో ఉన్న తన విజిటింగ్ కార్డు తీసి వసుధారకి ఇచ్చి, ఇది నా విజిటింగ్ కార్డ్, దీనిపై నా నెంబర్ ఉంది, మీకు ఏదన్నా అవసరం ఉంటే కాల్ చేయండి అని చెప్పి విలియమ్స్ వెళ్దామా అని అంటాడు. వెంటనే విలియమ్స్ ఓకే సార్ అని అనగానే విరాస్ అక్కడి నుండి లేచి తన కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని టెన్త్ ఫ్లోర్లో ఉన్న తన సూట్ రూమ్కి వెళ్ళిపోతాడు.
వసుధార మాత్రం విరాజ్ వైపు రెప్ప వేయకుండా అలాగే వెళ్ళేంత వరకు చూస్తూ ఉంటుంది. కొంచెం సేపుంటే నీ సొమ్మేమన్నా పోతుందా? ఎందుకు ఎవరో తరుముతున్నట్లు అంత అర్జెంటుగా వెళ్ళిపోయావు? అసలు నీ పేరేంటో చెప్పలేదు అని తన చేతిలో ఉన్న కార్డు చూడగానే దానిపై విరాట్ భాటియా అని ఉండగానే, హో నీ పేరు విరాటా, చాలా బాగుంది, అయినా కూడా నేను టైగర్ అని పిలుస్తాను. ఏంటో నీతో ఉంటే నాకు టైం అసలు తెలియడం లేదు. ఎలాగైతేనే మా కంపెనీలో పార్ట్నర్గా జాయిన్ అవ్వాలని అనుకుంటున్నావా? అయితే ప్రతిరోజు నిన్ను చూడొచ్చన్నమాట అని అనుకుని మళ్ళీ ఇదేంటి నేను ఇలా ఆలోచిస్తున్నాను, అసలు ఇలా ఎలా మారిపోయావు వసు, ఒక రోజులో అతను నిన్ను ఇంతలా మార్చేశాడా అని తనలో తనే ఆలోచించుకుంటుంది వసుధార. ఇంతలో నీరజ కూడా రాగానే తనతో పాటు వెళ్తుంది. మురళి వసుధార వైపు చూసి, thank you Vasudhara, నీ వల్లే తను నాతో కొంచెం ఫ్రీగా మాట్లాడుతుంది, మీరు మా మ్యారేజ్కి తప్పకుండా రావాలి అని నవ్వుతూ చెబుతాడు. తప్పకుండా వస్తాను, ఇంకా మేము వెళ్తాము అని అనగానే సరే అని ముగ్గురు కలిసి అక్కడి నుండి బయటకు వెళ్ళి మురళి కారులో వెళ్ళిపోగానే నీరజ వసుధార తమ ఇంటికి బయలుదేరతారు. విరాజ్ తన రూంలోకి వెళ్ళిన తర్వాత తన దగ్గరున్న ఒక పెన్ డ్రైవ్ని అక్కడున్న ఎల్ఈడి స్క్రీన్కి కనెక్ట్ చేస్తాడు. తర్వాత అక్కడే ఉన్న చైర్లో కూర్చుని టీవీ ఆన్ చేసి పెన్ డ్రైవ్లో ఉన్న ఫొటోస్ అండ్ వీడియోస్ చూస్తూ ఉంటాడు. పింక్ కలర్ పట్టు చీర కట్టుకుని ఎంతో అందంగా కూర్చుని ఉంటుంది వైష్ణవి. తన ఎదురుగా కుర్తా పైజామా వేసుకుని అంతే రాజకుమారుడిలాగా ఉంటాడు విరాజ్. వైష్ణవి ఫేస్లో కొంచెం కూడా సంతోషం కనిపించదు. కానీ విరాజ్ ఫేస్లో మాత్రం ప్రపంచంలో ఉన్న సంతోషమంతా తన ముఖంలోనే కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఇద్దరూ నుంచుని తమ చేతిలో ఉన్న దండలను మార్చుకుంటారు. తర్వాత వైష్ణవికి మరియు విరాజ్కి ఇద్దరికి చెరొక రింగ్ ఇవ్వడం వలన వైష్ణవి విరాజ్ చేతికి రింగు తొడగాల వద్ద అనుకుంటూ చివరికి విరాజ్ చేతిని పట్టుకుని తన వేలికి నిశ్చితార్థపు రింగు పెడుతుంది. విరాజ్ కూడా వైష్ణవి చేతిని పట్టుకుని రింగు పెడుతుండగా అక్కడ జరిగిన ఒక సంఘటన వలన ఆ రింగ్ విరాజ్ చేతిలో నుండి కిందికి జారి పడిపోతుంది. విరాజ్ వీడియోని ఫొటోస్ని మార్చి మార్చి చూస్తూ, అచ్చం పెళ్లి కూతురులాగా ఉన్నావు వైషు, నిన్ను మొదటిసారి శారీలో చూసింది ఆ రోజే, మన ఎంగేజ్మెంట్ రోజు. నువ్వు నా వేలికి పెట్టిన రింగ్ ఇప్పటికీ కూడా నా చేతికి అలాగే ఉందని తన చేతిని చూసుకుని ఆ చేతిని తన పెదవులకి ఆనించి అలాగే ఉండిపోతాడు.
కానీ ఆ రోజు నేను నీకు రింగు పెట్టలేకపోయాను. కానీ ఈసారి నువ్వు కలిసినప్పుడు మన ఎంగేజ్మెంట్ ఇంకా బాగా అరేంజ్ చేస్తాను అని తనలో తనే వైష్ణవిని గుర్తు చేసుకుని మాట్లాడుకుంటూ విరాజ్ ఉంటాడు విరాజ్. ఇక్కడ లండన్లో వైష్ణవి బెడ్పై కూర్చుని తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ఒక చిన్న బాక్స్లో నుండి రింగు తీసుకుని ఆ రింగుని తన వేళ్లతో తిప్పుతూ తనకి విరాజ్కి మధ్య జరిగింది గుర్తు చేసుకోగానే ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఆ రోజు దేవుడి దయవల్ల ఆ విరాజ్ నాకు ఈ రింగు పెట్టలేదు, ఒకవేళ పెట్టి ఉంటే అని ఆలోచన, ఆ ఊహ కూడా భరించలేను అని గట్టిగా కళ్ళు మూసుకుని ఉండిపోతుంది. ఇంతలో విక్రమ్ వైష్ణవి దగ్గరికి వచ్చి తన చేతిలో ఉన్న రింగు తీసుకుని ఇదెవరిచ్చారు వైషు అని అడుగుతాడు. వైష్ణవి టక్కున కళ్ళు తెరిచి విక్రమ్ వైపు చూసి ఒక క్షణం తనకి టెన్షన్గా అనిపించగానే ఎవరూ ఇవ్వలేదు అని చెప్పి విక్రమ్ చేతిలో ఉన్న రింగు తీసుకుని మళ్ళీ బాక్స్లో పెట్టేసి తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టేస్తుంది. విక్రమ్కి వైష్ణవి అలా చేయగానే ఒక క్షణం వైష్ణవి ఫేస్ని చూస్తాడు. తను చాలా టెన్షన్గా కనిపిస్తుంది. అంత ఏసీలో కూడా తన నుదుటిపైన చెమటలు పడతాయి. వైష్ణవి ఎందుకలా ఉందో విక్రమ్కి అర్థం కాక ఏమైంది, రింగు గురించి అడిగితే ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతాడు విక్రమ్. వెంటనే వైష్ణవి విక్రమ్ని గట్టిగా హగ్ చేసుకుని నేను మీ దగ్గర ఒక విషయం దాచాను విక్కీ అని నెమ్మదిగా చెబుతుంది. వెంటనే విక్రమ్ వైషు తలని కొంచెం పైకెత్తి ఏమైంది, ఏ విషయం దాచావు అని నెమ్మదిగా అడుగుతాడు. నాకు విరాజ్కి one and half year back engagement fix అయింది అని చెప్పగానే వెంటనే విక్రమ్ వైష్ణవి చేతులను వదిలేసి దూరం జరుగుతాడు. వెంటనే వైష్ణవి విక్రమ్కి ఇంకా దగ్గరగా జరిగి ప్లీజ్ విక్కీ, నేను చెప్పేది విను, అప్పుడున్న పరిస్థితుల్లో అలా చేయాల్సి వచ్చింది, తప్పలేదు, కానీ విరాజ్ నాకు రింగు పెట్టలేదు అని చెబుతుంది. అంటే అని విక్రమ్ అడుగుతాడు. మీరు మీ ఎంగేజ్మెంట్ జరగలేదా అని విక్రమ్ అడగగానే వైష్ణవి అటు ఇటు తలూపుతుంది. వైషు, నువ్వు ఏం చెబుతున్నావో నాకు అస్సలు అర్థం కావడం లేదు. ఒక క్షణం జరిగింది అని చెబుతున్నావు, మరొక క్షణం జరగలేదని చెబుతున్నావు, నేను ఏం నమ్మాలి అని అడుగుతాడు విక్రమ్. అంటే విరాజ్ నా చేతికి రింగు పెట్టలేదు, కానీ విరాజ్ చేతికి నేను రింగు పెట్టాను అని చెప్పగానే విక్రమ్ వైష్ణవి వైపు కోపంగా చూసి నీకు పిచ్చి పట్టింది వైషు, అలా ఎందుకు చేశావు, అసలు ఇదంతా ఇప్పటి వరకు నాకెందుకు చెప్పలేదు అని సీరియస్గా అంటాడు విక్రమ్. హాయ్ ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.